ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు నా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు. అండ్ ఏదైతే నేను ఏ వ్యక్తులనైతే నాకు అన్యాయం చేస్తున్నానని చెప్పానో వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి జవాను అనేవాడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, వాళ్ళే కబ్జాలు చేసుకున్నారనేసి అని చెప్పారు. వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం అని చేస్తున్నారు చెప్తున్నారు కదా. సో నేను వాళ్ళ మీద చెప్పినవి ఏంటంటే, ఒకటి మా ఊర్లో సిమెంట్ రోడ్లు పూర్తి చేశారు, రెండు వచ్చి చేతబావి, త్రాగునీటి చేతబావిని పూర్తి చేశారు, అండ్ మూడు చెరువులు ఆక్రమించుకున్నారు, అండ్ నాలుగు ఆడవాళ్ళపై అసభ్యంగా బూతులు తిడుతూ వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేస్తూ వాళ్ళ మీద దాడులు చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కనీసం పట్టా భూమిని కూడా ఆలోచించకుండా పందిరిని మాకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా వచ్చి దొబ్బేశారు. సో ఈ ఐదు నేను ఆరోపించాను. ఈ ఐదిట్లో ఏది ఒక్క అబద్ధమైనా సరే ఖచ్చితంగా వాళ్ళు నన్ను నేను అబద్ధ ప్రచారం చేస్తున్నా అంటున్నారు కదా, ఈ ఐదిట్లో ఒక్కటి అబద్ధమైనా సరే ఖచ్చితంగా నా మీద, నేనే చెప్తున్నాను, నా మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది కావాల్సిన సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎవరైతే న్యూస్ ఛానల్స్ వాళ్ళు జవాను ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, తన అధికారాన్ని, I mean తన పొజిషన్ని యూజ్ చేసుకుని అని రాస్తున్నారో వాళ్ళని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు నా నెంబర్ని ఆల్రెడీ ఇచ్చాను, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు కావాల్సిన ఈ ఐదింటికి కావాల్సిన సాక్ష్యాలన్నింటినీ నేను ప్రతి ఛానల్ వాళ్ళకి నేనే స్వయంగా సమర్పిస్తాను. ఒకవేళ ఈ ఐదిట్లో ఏ ఒక్కటి తప్పైనా సరే నా మీద చర్యలు తీసుకోమని నేనే పర్సనల్గా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారిని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మేము వాళ్ళు కబ్జాలు చేయలేదు, మేమే కబ్జాలు చేశామని ఆరోపిస్తున్నారు మమ్మల్ని. ఓకే, మేమే కబ్జాలు చేస్తున్నాం అంటున్నారు కదా, మరి సర్వే చేయడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదు వాళ్ళు? సరే మీడియా వాళ్ళనైనా సరే నేను ఒకటే అడుగుతున్నాను, వాళ్ళు మా మీద ఆరోపిస్తున్నారు, మేము వాళ్ళ మీద ఆరోపిస్తున్నాం. ఊర్లో ఇరు వర్గాలుగా విడిపోయి గొడవలు జరుగుతున్నాయి. సో మా మదనపల్లి నియోజకవర్గంలో ఇంత దారుణంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు సర్వే చేసి మా ఒక్క భూమే కాదు, మాది మరియు ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే మమ్మల్ని మేము ఆక్రమించామంటున్నారో మా ఇరు వర్గాలకి సర్వే చేయండి. సర్వే చేసి ఎవరు ఆక్రమించుకున్నారనేసి ఖచ్చితంగా బయటపడిపోతుంది. కాబట్టి దయచేసి సర్వే చేయించండి, మాది సర్వే చేయండి, ప్లస్ వాళ్ళు కూడా సర్వే చేయండి. వాళ్ళకి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళవి సర్వే చేయండి. ఈ సర్వే చేస్తే ఎవరు తప్పు చేశారనేది తెలిసిపోతుంది కదా. అనవసరంగా నేను ఒక జవాను తప్పుడు ప్రచారం చేస్తున్నారనేసి నా మీద నిందలేస్తున్నారు కదా, మరి నేను తప్పుడు ప్రచారం చేస్తుంటే మీరు సర్వే చేయడానికి ఒప్పుకోండి సార్. ఎవరైతే వాళ్ళని ఆపోజిట్ వాళ్ళని అడుగుతున్నా నేను, మీరు ఒప్పుకోండి. మీరు కన్నా సర్వే చేయడానికి ఒప్పుకుంటే మీరు తప్పు చేస్తున్నారు, నేను చేస్తున్నాను అనేసి తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు నేను మరీ మరీ కోరుతున్నాను, మీరు కూడా ఒకటే అధికారులను ప్రభుత్వాన్ని ప్రశ్నించండి సార్. ఇరు వర్గాలు కొట్టుకుంటూ అల్లర్లు సృష్టించుకుంటున్నారు, గ్రామంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దయచేసి సర్వే చేయండి. నేను కూడా సర్వేనే కాదు అడుగుతున్నాను, సర్వే చేసి ఎవరు తప్పుని తేల్చేయండి అనేసి మీడియా మిత్రులు ఖచ్చితంగా అధికారులని.